పిఆర్టియు గజ్వేల్ మండల శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వంటేరు సత్యనారాయణరెడ్డి, తీగుళ్ల లింగం గౌడ్ గార్ల ఆధ్వర్యంలో స్థానిక పీఎం శ్రీ జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతిని పురస్కరించుకొని మండలంలోని ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు మల్లు గారి ఇంద్రసేనారెడ్డి, గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు ఎండి కరీముద్దీన్, ఏ సుగుణాకర్, భాస్కర్ బసవరాజ్, సుధాకర్ రెడ్డి శ్రీశైలం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు గొప్ప మేధావి, తత్వవేత్త అని, ఉపాధ్యాయ వృత్తి నుండి దేశంలో అత్యున్నతమైన రాష్ట్రపతి పదవి చేపట్టిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. సమాజంలో ఉపాధ్యాయుల వృత్తి గౌరవప్రదమైనదని, సమాజంలో వచ్చే మార్పులకు అనుగుణంగా ఉపాధ్యాయులు మార్పును కోరుకుంటూ విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు పునాదులు వేయాలని తెలియజేశారు. సన్మానం పొందిన వారిలో సుధాకర్ రెడ్డి, శ్రీశైలం, బాలమణి, గఫార్, ప్రవీణ్ కుమార్, హనుమంత రెడ్డి కనీజ్ ఫాతిమా, రాజేందర్ రావు, శ్రీశైలం మోహన్ రావు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు A Kanaka Ramulu, MD Basheeruddin, K Narasimha Reddy, P Shivashankar, V Vemareddy, T Balucharan, K Sekhar, Pochaiah Goud, G Srinivas, Madhusudan Reddy, రాష్ట్ర ఉపాధ్యక్షులు యాదగిరి నాగరాజు, వెంకటేశం గౌడ్, రాష్ట్ర కార్యదర్శులు టి శోభారాణి, జీవన్ రెడ్డి, మండల ఉపాధ్యక్షురాలు కవిత, కార్యదర్శి దిలీప్ కుమార్ మరియు సీనియర్ నాయకులు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయుల అధ్యక్షుడు కరీముద్దీన్ సార్ గారికి, అదేవిధంగా కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు సుగుణాకర్ సార్ గారికి, అదేవిధంగా మిత్రులు బసవరాజు గారికి, భాస్కర్ సార్ గారికి, అదేవిధంగా నా మన అందరికీ తెలుసు సర్వేపల్లి రాధాకృష్ణ గారు తత్వవేత్తగా విద్యావేత్తగా ఉంటూ తన పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని తన కోరిక మేరకు సెప్టెంబర్ ఫిఫ్త్ రోజున మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. అదేవిధంగా మన మండలంలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా సన్మానం చేద్దామనేటువంటి అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తూ వాళ్లకు అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
కార్యకర్తలు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, ఒక మంచి సాంప్రదాయం అంటే ఈ సంవత్సరం సెలవు వచ్చింది, ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడితే వాస్తవంగా చూస్తే నిన్న కూడా పాఠశాలలో నిర్వహించుకోవాల్సిన సందర్భం లోపల చాలామంది పిల్లలు ఎస్జిఎఫ్ గేమ్స్ పోవడం వల్ల కార్యక్రమాలు నిర్వహించుకోలేకపోయినాం. మళ్ళీ ఇమీడియట్గా తెల్లారనే నిర్వహించుకుంటామంటే గణేష్ నిమజ్జనం అనే సందర్భంలో ఒక లోకల్ హాలిడే ఇచ్చుకుంటున్నాం. అంటే ఇట్లా ఈ రోజు కాకుండా వేరే రోజులో నిర్వహించుకుంటే అంత.
గారి మరి ఒక మంచి కార్యక్రమం చేపట్టి ఈరోజు గజ్వేల్ మండల శాఖ ద్వారా ఉత్తమ ఉపాధ్యాయులుగా సన్మానం పొందుతున్న ఒక పది మంది ఉత్తమ టీచర్లందరికీ, మరి కార్యక్రమానికి వచ్చిన పిఆర్టియు రాష్ట్ర, జిల్లా, మండల బాధ్యులందరికీ కూడా జిల్లా శాఖ తరఫున పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా హ్యాపీ టీచర్స్ డే. మరి ఉమ్మడి మెదక్ జిల్లాలోనే గజ్వేల్ డివిజన్ అంటేనే ఒక ప్రత్యేకత ఉన్నది. దానికి ముఖ్య కారణం గజ్వేల్ మండల శాఖకు ప్రాధాన్యత ఉంటుంది. మరి సిద్దిపేట జిల్లాలో ఏ కార్యక్రమం చేసినా మరి మొదట బ్రహ్మాండంగా చేసే ఏదైనా మండల శాఖ ఉందంటే అది గజ్వేల్ మండల శాఖ అనే చెప్పొచ్చు. బాబు జగజీవనరావు జయంతి కావచ్చు, అంబేద్కర్ జయంతి కావచ్చు, ఏ కార్యక్రమం అయినా. మరి ఒకప్పుడు మీకు అందరికి ఐడియా ఉంటుంది, రెండు వేల ఐదు ప్రాంతంలో దుబ్బాక మండలంలో మండల శాఖల తరఫున ఉత్తమ టీచర్లను ఘనంగా సన్మానం చేసింది. నేనే అధ్యక్షుడిగా ఉన్నప్పుడు దాదాపు ఒక ముప్పై మంది దాకా తీసుకొని అప్పుడు పౌర సరఫరాల శాఖ మంత్రి ముత్యం రెడ్డి గారు. మరి ఈసారి మండల బృందం సలహాలు సూచనలు తీసుకొని పెద్దలు సత్యనారాయణ రెడ్డి, లింగం గారు, మరి మేము మా ఉపాధ్యాయ సమస్యలే కాదు, మరి ఉత్తమ విద్యను అందించిన మండలంలో మరి టీచర్లను కూడా ఎంపిక చేసుకొని మరి సన్మానం చేయడం అనేది చాలా గౌరవంగా భావిస్తున్నా. మరి
ప్రధాన కార్యదర్శి లింగం సారును, మండల కార్యవర్గాన్ని, మండల శాఖను వెనక ఉండి మమ్మల్ని ముందుకు ప్రోత్సహిస్తున్నటువంటి మండలం నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు అందరికీ పేరు పేరున సరే, అదేవిధంగా సుగుణాకర్ సార్ గారికి, మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి రాష్ట్ర అసోసియేట్ అధ్యక్షులు అందరికీ, రాష్ట్ర ఉపాధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శులు, జిల్లా అసోసియేట్ అధ్యక్షులు, ఇతర సీనియర్ నాయకులు, మీ అందరికీ కూడా పిఆర్టియు గజ్వేల్ మండల శాఖ పక్షాన పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ సంఘానికి ఇప్పటి వరకు వన్ ఇయర్ నుండి మేము నిర్వహిస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలకు ఏది ఎలా చేయాలి, ముందుకు ఎలా వెళ్ళాలి, ప్రతినిత్యము మమ్మల్ని ఈ మా ఇక్కడ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకులు ఎంతో ప్రోత్సహిస్తున్నారు, సలహాలు ఇస్తున్నారు, సూచనలు ఇస్తున్నారు. ఆ ప్రోగ్రామ్ సక్సెస్ అయ్యేంత వరకు మాతోనే వెన్నుతట్టి ఉంటున్నటువంటి మీ అందరికీ కూడా సభాముఖంగా మొదట కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, పిఆర్టియు సంఘానికి రిటైర్డ్ అయినప్పటికీ కూడా వారి యొక్క సేవలను ఇంకా కంటిన్యూ చేస్తున్నటువంటి L F L head master Imtiaz sir గారికి, ఇక్కడ వేదిక పైన ఈరోజు సన్మానం పొందుతున్నటువంటి ఉపాధ్యాయులకు, వివిధ పాఠశాలల నుండి విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. అంటే ఒక ఉపాధ్యాయుడు దాదాపు ఇక్కడ అందరం కూడా గౌరవించేటువంటి వృత్తిలో, గౌరవించే స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు. ఒక శిష్యుని దగ్గరికి ముగ్గురు దేవతలు వచ్చారు. విష్ణువు, మహేశ్వరుడు, తర్వాత బ్రహ్మ, ముగ్గురు వచ్చేసి అడుగుతుంటారు అన్నట్టు, మా ముగ్గురిలో ఎవరు గొప్ప? అదేవిధంగా పక్క గురువు గారు కూడా ఉంటారు. ఇప్పుడు పూజించవలసి వస్తే ఈ నలుగురిలో నువ్వు మొదట ఎవరిని పూజిస్తావు అంటే అప్పుడు శిష్యుడు చెప్తాడు, ఇవాళ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేటువంటి దేవతలు ఉన్నారు అని చెప్పి నాకు చెప్పినటువంటి మా గురువు గారే గొప్పవారు కాబట్టి వారినే నేను మొదట పూజిస్తాను, ఆ తర్వాతే మిమ్మల్ని పూజిస్తాను అని చెప్తాడు. అంతటి గౌరవప్రదమైన స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళం మనమందరం కూడా. ప్రతి వ్యక్తికి కూడా గురువు అనేవాడు అవసరం. ఉకారస్య అంధకారాన్ని, రుకారస్య వెలుగును, అంధకారాన్ని తొలగించేవాడు, రుకారస్య అంటే తొలగించేవాడు. అలాంటి వ్యక్తే గురువు.